ఈరోజు ఇందుకూరుపేట గ్రామంలో శివాజీ మహారాజ్ జన్మదిన వేడుకలు విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ వారి కార్యక్రమంలో పాల్గొన్న సభ్యుల విషయంలో పరిషత్ ఇంకోరిపేట ప్రఖండ అధ్యక్షులు రాజా రవిశంకర్, కోశాధికారి చిరువెళ్ల సురేంద్ర, కార్యదర్శి రోహిణి వల్లభాచారి, ఉపాధ్యక్షులు అనపల్లి శివప్రసాద్, మాచవరం ప్రసాద్, నెల్లూరు శ్రీనివాసులు గారు, ప్రత్తి వాసు గారు, కొప్పర్తి శ్రీనివాసులు, మద్దిప్రసాద్ తదితర గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
भारत माता के भारत माता के भारत माता के जय शिवाजी महाराज के जय शिवाजी महाराज के जय शिवाजी महाराज के भवानी माता को भवानी माता को भवानी माता को।
ఇగా ఎవరెవరండి అన్నకి?
ఇలాంటి వారు మళ్ళీ పుట్టాలయ్యా ఈ భూమి మీద. దుష్ట శక్తులను సర్వనాశనం చేయాలా, ఒక్కోరిని ఏటికి ఆ ఏదైనా దెబ్బకి బలించాలా, ఏటి దెబ్బలకు బలించాలా, శ్మశానానికి బలించాలా వాళ్ళని.
ఛత్ర జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ.
వీర శివాజీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ,
ఈరోజు శివాజీ మహారాజ్ జన్మదినోత్సవాన్ని ఇందుకూరుపేట గ్రామంలోని విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ వారు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గత మూడు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిరాటంకంగా జరుపుకుంటూ వస్తున్నాం. దీనికి మన హిందువులందరూ సహకరిస్తూ దానికి ఎంతో పాటుపడుతున్నారు. ఈ విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాలకి అనేక మంది సహాయ సహకారాలు అందిస్తూ వారు ఈ హిందూ ధర్మాన్ని కాపాడేదానికి ముందుంటూ దాన్ని మన హిందూ ధర్మాన్ని కాపాడేదానికి ప్రతి ఒక్కరూ అనేక విధముల సహాయ సహకారములు, అలాగే మనం చేసే ప్రతి కార్యక్రమం విజయవంతం చేస్తూ ఉన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదములు. జయ శ్రీరామ్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కే ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై భవానీ.
హిందువులందరూ దేశవ్యాప్తంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఆదర్శంగా తీసుకుని ఆయన హిందూ సమాజానికి ఎంతో ఎనలేని సేవలు చేసి చరిత్రలో నిలిచిపోయే విధంగా హిందూ బంధువులందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. హిందూ సమాజం ఛత్రపతి శివాజీ మహారాజుని చూసి గర్విస్తూ హిందూ సమాజం మేల్కొని హిందూ సమాజం కోసం పాటుపడాల్సిందిగా అందరినీ, హిందూ బంధువులందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా की, భారత్ మాతా की.
భారత్ మాతా కే జై.
ఇగా ఎవరెవరండి అన్నకి?
ఇలాంటి వారు మళ్ళీ పుట్టాలయ్యా ఈ భూమి మీద. దుష్ట శక్తులను సర్వనాశనం చేయాలా, ఒక్కోరిని ఏటికి ఆ ఏదైనా దెబ్బకి బలించాలా, ఏటి దెబ్బలకు బలించాలా, శ్మశానానికి బలించాలా వాళ్ళు.
ఛత్ర.